తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Palvancha K T P S O and M కర్మాగారం కూలింగ్ టవర్ల చారిత్రక ప్రస్థానం ముగిసింది. కాలం చెల్లిన కర్మాగారం కావడంతో రెండు వేల ఇరవై ఏప్రిల్ పదకొండున మూతపడగా కూలింగ్ టవర్లు ఉన్న ప్రాంతాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న ఉద్దేశంతో కేటీపీఎస్ కూల్చివేత నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై మూడు జనవరి పద్దెనిమిది నుంచి పాత కర్మాగారానికి సంబంధించిన ఎనిమిది కూలింగ్ టవర్ల కూల్చివేత పనులు మొదలయ్యాయి. రాజస్థాన్ రాష్ట్రంలోని జైపూర్నకు చెందిన ప్రైవేట్ సంస్థ కూల్చివేత పనులు నిర్వహించింది. ట్రాన్స్కోతో పాటు జిల్లా కలెక్టర్ అనుమతులు పొందిన అనంతరం కూలింగ్ టవర్ల కూల్చివేత చేపట్టారు. నెల రోజుల పాటు ముప్పై మంది నిపుణులతో సన్నాహాలు చేశారు. మొత్తం మూడు దశల్లో కూల్చివేత సాగింది. ఇంప్లోయిషన్ అనే పేలుడు పదార్థాన్ని కూల్చివేత కోసం వినియోగించారు. ఎనిమిది యూనిట్లకు సంబంధించిన మొత్తం ఎనిమిది కూలింగ్ టవర్లను కూల్చివేశారు. కొద్ది రోజుల్లో కూల్చివేసిన కూలింగ్ టవర్ల ప్రాంతాన్ని శుభ్రం చేయనున్నారు. దీంతో కూలింగ్ టవర్లు నెలకొల్పిన ప్రాంతం కేటీపీఎస్ను ఉపయోగపడనుంది.
All four cooling towers done successfully.